హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2025వ సంవత్సరంలో మాఘమాసంలో syamala devi navarathrulu ప్రారంభం కాబోతున్నాయి. ఎప్పుడు ప్రారంభం కాబోతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, అలాగే ఈ syamala devi navarathrulu ఎలా చేసుకోవాలి, పూజాది కార్యక్రమాలు ఎలా మనం నిర్వహించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజలు చేసుకోవచ్చా, ప్రతిదీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, తప్పకుండా వీడియో చూసేవారు ముందుగా అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వలన నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, అలాగే మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 2025వ సంవత్సరంలో మాఘమాసంలో syamala devi navarathrulu వస్తాయి. జనవరి 30వ తారీఖు నుండి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు కూడా మాఘమాసంలో syamala devi navarathrulu జరుగుతున్నాయి. వీటిని guptha navarathrulu అని కూడా అంటారు. మాఘమాసం ప్రారంభమైన మొదటి 9 రోజులు కూడా syamala devi navarathrulu చేసుకుంటారు. అంటే ఈ పూజను గోప్యంగా అంటే రహస్యంగా చేస్తారనమాట. ఈ శ్యామల నవరాత్రులలో ప్రతిరోజు కూడా దేవతను ప్రత్యేకమైనటువంటి అలంకారాలు చేస్తూ పూజిస్తారు. శ్యామల సరస్వతి రూపం, జ్ఞాన స్వరూపం. ఈమెను మంత్రిని అని కూడా అంటారు. అమ్మవారిని ఈ లలితాంబిక అమ్మవారికి syamala devi మంత్రి, వారాహీమాత సేనాధిపతి. ఈ guptha navarathrulu అంటే సాధారణ పూజలలాగా కాకుండా రహస్యంగా చేసుకునే navarathrulu. ఈ పూజలో దుర్గమ్మను 9 రూపాల్లో నవదుర్గలుగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దక్షిణ భారతదేశంలో వీటిని syamala navarathrulu అని పిలుస్తారు. శ్యామలా నవరాత్రుల ప్రాముఖ్యత, శ్యామలాదేవిని భక్తితో పూజిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది కూడా తెలుసుకుందాం. శ్యామలాదేవిని ఈ నవరాత్రులలో భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఐశ్వర్యం కూడా కలుగుతుంది. పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుంది. పూర్వం భండాసురుడు అనే రాక్షసుడిని వధించేందుకు ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించింది. ఈ విషయం మనందరికీ తెలుసు. ఆమె బ్రహ్మాది దేవతల సృష్టి సమయంలో శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించింది. అందుకే శ్యామలాదేవిని మంత్రిని దేవి లేదా మాతాంగి అని కూడా పిలుస్తూ ఉంటారు. syamala navarathrulu అంటే guptha navarathrulu. ఇవి ఈసారి 2025వ సంవత్సరంలో జనవరి 30వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు కూడా జరుపుకుంటారు. ఈ సమయంలో అమ్మవారిని 9 రూపాల్లో పూజిస్తారు. పూజా విధానాలు, ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా హిందూ క్యాలెండర్ ప్రకారం 4 navarathrulu జరుగుతాయి. మాఘమాసంలో syamala devi navarathrulu, ఆశ్వయుజ మాసంలో శారదా navarathrulu, ఆషాఢ మాసంలో వారాహి navarathrulu, చైత్ర మాసంలో వసంత navarathrulu. తేదీలు, తిథులు, అమ్మవారి రూపాలు, పూజా విధానాలు అన్నీ కూడా మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. అయితే ఒకటవ రోజున జనవరి 30వ తారీఖు గురువారం మాఘ శుద్ధ పాడ్యమి ఉంటుంది. లఘు syamala devi అవతారంలో మనం అమ్మవారిని ఆరాధించాలి. కుంకుమార్చన, దుర్గాదేవి స్తోత్రాలు పఠించడం చాలా మంచిది. కుంకుమార్చన చేస్తూ అమ్మవారిని ఓం లఘు శ్యామలాదేవ్యై నమో నమః అనే మంత్రంతో అమ్మవారిని ఆరాధించడము, 108 సార్లు ఆ మంత్రాన్ని జపించడము చెయ్యవచ్చు. రెండవ రోజు జనవరి 31వ తారీఖు శుక్రవారం మాఘ శుద్ధ విధియ తిథి ఉంటుంది. వాగ్వాదిని syamala devi రూపంలో మనం అమ్మవారిని ఆరాధిస్తాము. వాగ్వాదిని syamala devi అని అంటే ఆ రోజున మనం భక్తి స్తోత్రాలు, మంగళహారతి పాటలు లాంటివి పాడాలి. వాక్శుద్ధి కలుగుతుంది. ఈ రోజున అమ్మవారిని మీకు ఒకవేళ ఈ నామాలతో ఏ రోజు ఏ అవతారంలో అమ్మవారిని మనం పూజిస్తున్నామో ఆ నామంతో మీకు మంత్రం చదువుకోవడం రాకపోతే ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యై నమో నమః అనే మంత్రాన్ని మీరు ప్రతిరోజు అంటే 9 రోజులు కూడా ఇదే నామంతో మీరు కుంకుమార్చన చేసుకోవచ్చు. ఒకవేళ వచ్చేవారు ఏంటంటే ఓం వాగ్వాదిని దేవ్యై నమో నమః లేదా ఓం వాగ్వాదిని శ్యామలాదేవ్యై నమో నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లు కనీసం ఉదయం సాయంత్రం జపించి కుంకుమార్చన చేసుకోండి. అలాగే భక్తి గీతాలు పాడండి, స్తోత్రాలు, మంగళహారతి పాట పాడుతూ ఇవ్వండి. ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోండి. కానీ ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం మీరు తలస్నానం చేసి పూజ చేసే సమయంలో మాత్రం కుంకుమార్చన తప్పనిసరిగా చేయండి. ఇక మూడవ రోజు ఫిబ్రవరి 1వ తారీఖు శనివారం మాఘ శుద్ధ తదియ తిథి ఉంటుంది. నకుల syamala devi అమ్మవారి యొక్క అవతారం ఆ రోజున. ఆ రోజున మీరు అర్చన చెయ్యాలి. ప్రత్యేక ప్రసాదం కూడా ఏదో ఒకటి అమ్మవారికి చెయ్యండి. అయితే ప్రసాదాల విషయానికి వస్తే ప్రతిరోజు కూడా అమ్మవారికి తమలపాకు మీద తేనెను వేసి అమ్మవారికి నివేదన చేయండి, చాలా ఇష్టం. అలాగే బెల్లం పానకం, వడపప్పు ఇవి అమ్మవారికి నివేదన చేయండి, ఇంకా ఇంకా విశేషం. అయితే ఈ రోజున అమ్మవారిని ఓం నకుల శ్యామలాదేవ్యై నమో నమః అనే మంత్రంతో మీరు పూజించండి. ఇక నాలుగవ రోజు ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం మాఘ శుద్ధ చవితి తిథి ఉంటుంది. ఈ రోజు అమ్మవారిని హాసంతి syamala devi రూపంలో ఆ అవతారంలో మనం పూజిస్తాము. ఈ రోజు నైవేద్యం స్పెషల్ గా మీకు ఏది కలిగితే అది చేసి పెట్టండి. స్తోత్రాలు పారాయణ చేయండి. అమ్మవారిని syamala devi యొక్క దండకం ఉంటుంది, ఆ దండకాన్ని జపించండి. 16 నామాలు ఉంటాయి అమ్మవారివి. ఇవేవి మేము చదవలేము అనుకుంటే ఆ 16 నామాలు కూడా మీరు చదవచ్చు. ఆ 16 నామాల్ని నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అయితే ఈ రోజున అమ్మవారిని ఓం హాసంతి syamala devi అయి నమో నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లు జపిస్తూ కుంకుమ పూజ చేసుకోండి. ఇక ఐదవ రోజున అంటే ఫిబ్రవరి 3వ తారీఖు సోమవారం మాఘశుద్ధ పంచమి తిథి. ఈ రోజున అమ్మవారి యొక్క రూపం ఏమిటంటే సర్వసిద్ధి మాతాంగి అనే ఆ నామంతో అమ్మవారిని పూజ చెయ్యాలి. అమ్మవారి అవతారం కూడా సర్వసిద్ధి మాతాంగి అవతారం అనమాట. ఈ రోజున అమ్మవారికి లక్ష్మీ పూజ కూడా చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవారికి విశేషంగా syamala dhandakamu, శ్యామల అష్టోత్తరము, ఇలా మీరు మీకు వచ్చినటువంటి ప్రతిదీ కూడా మీరు గూగుల్లో కొడితే ప్రతిదీ వస్తుంది కాబట్టి మీరు చదవడం వచ్చిన వాళ్ళు చదువుకోండి. ఒకవేళ చదవడం రాని వారు ఏమిటంటే ఓం శ్రీ సర్వసిద్ధి మాతాంగి syamala devi అయి నమో నమః అనే శ్లోకంతోను అమ్మవారిని పూజించండి. లక్ష్మీదేవి పూజ కూడా ఈ రోజు విశేషంగా చేస్తారు. అంటే ఇంకేంటంటే అమ్మవారిని లక్ష్మీదేవిగా భావించి పూజ చేస్తారనమాట. ఇక ఆరవ రోజు ఫిబ్రవరి 4వ తారీఖు మంగళవారం మాఘ శుద్ధ షష్ఠీ తిథి ఉంటుంది. ఈ రోజు అమ్మవారి యొక్క అవతారం ఏమిటంటే వాస్య మాతాంగి అవతారం అనమాట. అయితే అమ్మవారిని ఈ రోజు విశేషంగా దీపాలతో అలంకరణ చేస్తారు, విశేషంగా పుష్పాలతో అర్చన చేస్తారు. అయితే ఈ రోజున అమ్మవారిని ఓం శ్రీ వాస్య మాతాంగి దేవ్యై నమో నమః అని గాని, ఓం శ్రీ వాస్య మాతాంగి syamala devi అయి నమో నమః అని గాని మీరు జపిస్తూ కుంకుమ పూజ చేయవచ్చు. విశేషమైనటువంటి రకరకాల పుష్పాలతో అమ్మవారిని అర్చన చేయవచ్చు. మీకు నచ్చినటువంటి నైవేద్యం పెట్టవచ్చు. కానీ ప్రతిరోజు కూడా తమలపాకు మీద తేనె చుక్కను వేసి, చుక్క అంటే మరీ చుక్క కాదండి, కొంచెంగా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి అమ్మవారికి నివేదన చేయండి. ఇక ఏడవ రోజు ఫిబ్రవరి 5వ తారీఖు బుధవారం మాఘశుద్ధ సప్తమి తిథి. ఈ రోజున అమ్మవారు సారికా syamala devi అవతారంలో మనకి దర్శనమిస్తారు. అయితే విశేషమైనటువంటి శ్యామల మంత్రాలతోనూ దండకంతోనూ అమ్మవారికి విశేషంగా పూజ కుంకుమార్చన నిర్వహించండి. మీరు 108 సార్లు జపించాల్సినటువంటి మంత్రం ఏమిటంటే ఓం శ్రీ సారికా syamala devi నమో నమః అనే మంత్రంతో మీరు అమ్మవారిని విశేషంగా ఆరాధించాలి. ఇక ఎనిమిదవ రోజు ఫిబ్రవరి 6వ తారీఖు గురువారం మాఘ శుద్ధ అష్టమి తిథి ఉంటుంది. సుఖశ్యామలాదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే ఈ రోజున అమ్మవారికి విశేషంగా పాయసం నైవేద్యంగా పెట్టండి. అష్టమి తిథి కదా, అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి పాయసాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. అమ్మవారి యొక్క స్తోత్రాలు నామాలతో మీరు పూజలు చేయండి. ఈ రోజు అమ్మవారికి విశేషంగా ఓం శ్రీ సుఖశ్యామలాదేవ్యై నమో నమః అనే మంత్రంతో అమ్మవారిని మీరు కుంకుమ పూజ చేస్తూ ఆరాధన చేయండి. ఇక తొమ్మిదవ రోజు ఫిబ్రవరి 7వ తారీఖు శుక్రవారం మాఘశుద్ధ నవమి తిథి ఉంటుంది. రాజమాతాంగి లేదా రాజశ్యామలాదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజు మహాపూజ చేస్తారు. అంటే 9 రోజులు అంటే మనకి 9 రాత్రులు కంప్లీట్ అవ్వాలన్నమాట. ఇది ఒకవేళ మీరు ఆ రోజు మీరేం చేస్తారు అంటే విశేషంగా దీక్ష తీసుకున్న వారు ఆ దీక్ష విరమణ ఆ రోజు చేస్తారు. అఖండ దీపం కలసారాధన చేసేవారు కూడా ఆ రోజు ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది. అయితే ఈ రోజుతో నవరాత్రి పూజ ముగింపు అన్నమాట, పూర్తవుతుంది. ఈ రోజు అమ్మవారికి విశేషంగా మీ యొక్క శక్తి మేర నైవేద్యాలు, పూజలు, కుంకుమార్చనలు ఏదైనా కూడా మీ శక్తి మేర అమ్మవారికి చేసుకోండి. అలాగే ఈ రోజున అమ్మవారిని మీరు ఓం శ్రీ రాజశ్యామలాదేవి అయి నమో నమః అనే మంత్రంతోనూ అమ్మవారిని విశేషంగా ఆరాధన చేయవచ్చు. ఇక ఈ రోజుతో మీకు navarathrulu దీక్ష పూర్తవుతుంది. గుప్త నవరాత్రుల పురాణ ప్రామాణికత ప్రకారం శ్యామల ఉపాసన అనేది దశమహావిద్యల్లో ఒక విద్య. ఈ తల్లిని రాజమాతాంగి, రాజశ్యామల అని కూడా అంటారు. అయితే దశమహావిద్యల్లో ప్రధానంగా శ్రీ విద్యను ఉపసిస్తారు. అయితే శ్రీ విద్యను ఉపాసిస్తే ఆ తరువాత అంత ప్రసిద్ధిగాంచింది, ప్రసిద్ధిగా చెప్పుకునేది మాతాంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం రెండు పద్ధతులలో కూడా ఆరాధిస్తారట. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో శ్రీ దశమహావిద్య సాధన మహాప్రసిద్ధి. ఈ 10 విద్యల్లో కూడా ఏది ఉపాసించినా మిగతా 9 విద్యలు అందులో కలిసి ఉంటాయి. కనుక దశ మహావిద్యలలో ఒక్క విద్య సాధన చేసినా మిగిలినవన్నిటిలో కూడా ఉపాసన విధి విధానాలు తెలిసిపోతాయి, త్వరగా సిద్ధిస్తుంది కూడా. అయితే ఈ దశ మహావిద్యల్లో శ్రీ విద్య ప్రధానంగా శంకరుల వారు వ్యాప్తిలోకి తెచ్చారు. దానికి కారణం ఏమిటంటే శ్రీ విద్యలో బ్రహ్మజ్ఞాన తత్వం గురించి ఉంటుంది. ముఖ్యంగా తాంత్రిక ఉపాసకులు ఈ శ్యామలా నవరాత్రిని విశేషంగా జరుపుకుంటారు. విశుక్రుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన దేవతలలో వారాహి అమ్మవారు, syamala devi అమ్మవారు ఈ రెండు రూపాలు ప్రధానమైనవిగా లలితానామ వివరణలు తెలుసుకున్నాము. ఇంకా అనేక సందర్భాలలో syamala devi గురించి సహస్రనామాల్లో కూడా ప్రస్తావించబడ్డాయి. అమ్మవారి కుడివైపు syamala devi, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. అమ్మవారు ఆమె అనామిక ఉంగరమును రాజముద్రగా శ్యామలాదేవికి అలంకరించి ఆమెను ప్రతినిధిగా రాజ్యానికి భారమంతా కూడా అప్పగించింది. అందుకే రాజశ్యామల అని అంటారు. శ్యామలాదేవిని ఉపాసించిన వారికి విద్యల్లో రాణిస్తారు. కోల్పోయిన పదవులు, కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుండి రక్షింపబడడానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చేస్తారు. ప్రధానంగా ప్రసంగం మరియు నాడా కనిపించే ప్రతిధ్వని కూడా మాతాంగి మన చెవులను మరియు వినే సామర్థ్యాన్ని కూడా నియంత్రిస్తాయి అని చెప్తారు. మాతాంగి రుద్ర వీణ మ్రోగిస్తూ ప్రదర్శించబడుతుంది. పాటలు మరియు రాగాల యొక్క స్పష్టమైనటువంటి రూపంగా అమ్మవారిని సూచిస్తారు. సరస్వతి యొక్క తాంత్రిక రూపం శ్యామల. అభివృద్ధికి ఎందులోనైనా కూడా విజయ ప్రాప్తికి ఈమెను ఉపసిస్తారు.
సంగీతంతో ఈమెను ఆరాధిస్తే త్వరగా అనుగ్రహిస్తుంది. గురుముఖంగా దీక్షను పొందితే త్వరగా సిద్ధిస్తుంది. ఈ syamala dhandakam చాలా ప్రసిద్ధమైనది. ఇందులో యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు, సంకేతాలు, శ్యామలా విద్య రహస్యం ఈ దండకంలో కనిపిస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా నేర్పాల్సినటువంటి దండకం శ్రీ syamala devi దండకం. పూజా విధానం కోసం తెలుసుకుందాం. ఈ దేవికి నిత్య పూజతో పాటు మాతాంగి శ్యామల అష్టోత్తరము, శ్యామల షోడశ నామాలతో కుంకుమార్చన చేసుకోవాలి. వీలైన వారు మాతాంగి యొక్క స్తోత్రాలు, హృదయం, కవచం, సహస్రనామాలు, సహస్రనామం మొదలైన వాటన్నిటితో పారాయణ చేసుకుంటూ కుంకుమార్చన పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. వీలైతే చిలకాకు పచ్చ రంగు వస్త్రాలను గాని ఎర్రని వస్త్రాలను గాని ధరించాలి. ఎరుపు రంగు పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. ప్రసాదంగా పాయసాన్ని నివేదన చేయాలి. అలాగే అమ్మవారికి తమలపాకు మీద తేనెను వేసి నివేదన చేయడం, అలాగే బెల్లం పానకం, వడపప్పు, చలిమిడి లాంటివి ప్రసాదాలు పెట్టడం, పులిహోర పెట్టడం, ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టడం చాలా చాలా విశేషం. ఈ navarathrulu మామూలువి కాదు, చాలా విశేషమైనవి. అందరూ syamala devi తిరుగాడే నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మ అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా భక్తితో నిష్ఠతో syamala navarathrulu జరిపితే సకల శుభాలు లభిస్తాయని పురాణాల్లో తెలియజేయబడుతుంది. మీ అందరికీ కూడా వీడియో ఫుల్గా మీరు చూసినట్లయితే కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.